Megha Akash లై సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యింది. దాని తర్వాత రాజా రాజా చోరా, డియర్ మేఘాతో మనకి ఇంకా క్లోజ్ అయింది. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, తమిళ్ అండ్ మలయాళంలో కూడా తిను చాలానే మూవీస్ చేసింది. తెలుగులో కూడా చాలానే చేసింది, కానీ అంతగా గుర్తింపు అయితే రాలేదు. అయితే రీసెంట్గా తను engagement ఫొటోస్తో అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఆరేళ్లుగా ప్రేమించిన వాడిని ఇప్పుడు engagement చేసుకుంది. అతని పేరు సాయి విష్ణు. అయితే ఈ engagement చేసుకొని తన ఫ్యాన్స్ అందరితో ఈ న్యూస్ సోషల్ మీడియా ద్వారా తను షేర్ చేసుకుంది. తను ఫొటోస్ ఇంకా వీడియోస్ కూడా అప్లోడ్ చేసింది. తను engagement ready అవుతున్న వీడియో కూడా మనతో షేర్ చేసుకుంది. మీకు మేఘా ఆకాష్ నటించిన ఏ మూవీ అంటే ఇష్టం? కింద కమెంట్ చేయండి. ఈమెకి చాలానే ఫ్యాన్స్ ఉన్నారు. అప్పట్లో ఈమెని నేషనల్ క్రష్ అని కూడా అనేవాళ్ళు. చాలా క్యూట్ అని చెప్పి ఇంకా దీనికి మంచి ఆఫర్స్ రాలేదని ఫ్యాన్స్ అందరూ చాలా బాధపడ్డారు. సో మీకు నచ్చిన మూవీ ఏదో కింద కమెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.